Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
మండలంలో వివిధ గ్రామాలలో అధికారులు నిర్వహిస్తున్న కార్యక్రమాలకు ప్రజాప్రతినిధులకు సమాచారం ఇవ్వకపోతే చర్యలు తప్పవని ఫిరంగిపురం MPP షేక్ నర్గీస్, ZPTC కత్రేనమ్మ మండల స్థాయి అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. గురువారం ఫిరంగిపురం మండలం పరిషత్ కార్యాలయంలో సర్వసభ్య సమావేశం MPP అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ఆయా గ్రామాల సర్పంచులు వారి గ్రామంలో జరిగే కార్యక్రమాలకు సమాచారం ఇవ్వకుండా వారికి అనుకూలమైన వారికి మాత్రమే సమాచారం ఇస్తూ కొందరు అధికారులు వసూళ్లకు పాల్పడుతున్నారని సర్వసభ్య సమావేశం దృష్టికి తీసుకువచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం మారిందని అధికారులు ఇష్టం వచ్చినట్లు చేస్తే సహించబోమని, ప్రజాప్రతినిధులుగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల వరకు ఉంటామని గుర్తు చేశారు. గ్రామాల్లో ప్రజల సమస్యల పరిష్కారానికి అధికారులు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా మండలంలోని ఆయా శాఖల అధికారుల పరిధిలో జరిగిన పురోగతిని వినిపించారు.
అన్ని గ్రామాల్లో జరిగింది. ఇక్కడే ఉన్నారు ముగ్గురు సూపర్వైజర్లు, ఒకసారి నిలబడండి.
ఫిరంగిపురం చేశారమ్మా?
సరే
ఫిరంగిపురంలో చేశారా?
చేశాం మేడం. సెంటర్
జడ్పీటీసీ గారిని ఇన్వైట్ చేశారా?
చేయలేదు
చేశారా?
జడ్పీటీసీ గారు.
ఎందుకు?
అంటే నేను కొత్తగా వచ్చాను పంచాయతీలో.
కొత్తగా వస్తే అంటే ఇప్పుడు జాబ్కి కొత్త కాదు కదా, మనం ఎక్కడి నుంచో చేస్తున్నాం కదా, జాబ్కి కొత్త కాదు.
అంటే సెంటర్ లెవెల్లో చేశాం మేడం, లోకల్గా ఉండేవాళ్ళు.
అంటే మీకు గైడెన్స్ ఉంటుంది కదా, లాస్ట్ టైం కూడా చేశారనుకుంటా, మేము వచ్చాం కదా, మేము వచ్చాము లాస్ట్ టైం, ఇద్దరం వచ్చాము.
అవును, వచ్చారు.
శాంతిపేట స్కూల్లో చేశారు నాకు. మరి ఎందుకు చేయలేదు?
ఎక్కడండి?
పోనీ అక్కడ లోకల్ ఎంపీటీసీని ఇన్వైట్ చేశారా?
బయట.
ఆ రోజు లేదు లేదు మేడం.
మీకు మీరు చేసుకుంటూ ఉంటే అది ఇప్పుడు ప్రజా, ఇది జనరల్ బాడీ మీటింగ్ పెట్టిందే ప్రజాప్రతినిధులతో మీటింగ్ పెట్టారు, మీకు ఎందుకు?
మదర్స్ మదర్స్
కంపల్సరీ కోఆర్డినేషన్ ఉంటేనే కదా అది ప్రజల్లోకి వెళ్ళేది.
పిలుస్తాం.
ఈ మిస్టేక్ రిపీట్ చేయనివ్వకండి. అంటే ఒక్క ఒక్కసారి పార్టీ ఉన్నప్పుడు అలా అది కాదు, మేము ఇంకా ప్రజాప్రతినిధులుగానే ఉన్నాము. తను జెడ్పీటీసీయే, నేను ఎంపీపీఏ.
లేదు మేడం, అట్లా.
తప్పకుండా మీరు ఎంపీటీసీలని సర్పంచుల్ని గౌరవించాలి, అది తప్పదు, ఓకేనా? మా పీరియడ్ ఉన్నంత వరకు మీరు తప్పకుండా గౌరవించి ప్రతి మీటింగ్కి కానివ్వండి, ప్రతి ఈవెంట్కి కానీ మీరు ఇన్వైట్ చేయడం అనేది చూసుకోవాలి. మళ్ళీ ఈ మిస్టేక్ రిపీట్ అవ్వకుండా చూడండి సీఎండిఓ గారు.
మేడం, మీకు కలిగిన అసౌకర్యానికి చింతిస్తున్నాము. ఎందుకనంటే ఇప్పుడు లేటెస్ట్గా మన సూపర్వైజర్లు పేపర్లో చాలా ఎలిగేషన్స్ వచ్చినాయి ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ మీద. సో సడన్గా ఏం చేసామంటే నాలుగు మండలాలు షఫుల్ చేసాం. వీళ్ళని తాడికొండ వైపు నుంచి వచ్చిన వాళ్ళు ఇటు వచ్చారు, ఇక్కడ వాళ్ళని తాడికొండ అట్లా మొత్తం మార్చేయటం జరిగింది.
కరెక్టే అండి, కానీ తాడికొండ మీద కూడా
నేను వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఇంకొకసారి ఇది రిపీట్ అవ్వకుండా చూసుకుంటాను.
ఓకే.
అలాగే ఇప్పుడు మన వైస్ ఎంపీపీ గారు భవన నిర్మాణం కోసం అడుగుతున్నారు. అవకాశం ఉంటే ఖచ్చితంగా సార్ ప్రపోజల్ పంపిస్తాము. ఈ సందర్భంగా నేను మేడంకి కూడా ఇంకోటి రిక్వెస్ట్ చేస్తున్నాను. మనకి పద్నాలుగో వార్డులో చుట్టూ ప్రహరీ వాళ్ళు కట్టడానికి అప్పుడు ప్రపోజల్ తీసుకున్నారు మన ఏఈ గారు, కానీ మన ఎంపీపీ ఫండింగ్ నుంచి అనమాట. మరి అది కార్యరూపం దాల్చలేదు. దయచేసి దాని గురించి కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you all.
అన్ని డిపార్ట్మెంట్స్ వచ్చారండి, వచ్చారు. కానీ వాళ్ళ ట్రైనింగ్ ఉండడం వల్ల జడ్పీ ఆఫీస్కి వెళ్ళాల్సి వచ్చింది. సో మళ్ళీ ఇంకొక మీటింగ్ అరేంజ్ చేసి మనం ఎండిఓ గారిని ఇంటరాక్షన్ చేసుకున్నాము. సో మిగతా డిపార్ట్మెంట్స్లో ఫస్ట్ హెల్త్ డిపార్ట్మెంట్ ఉన్నారు.
డెబ్బై ఆరు నియర్ ఆఫ్ డెంగ్యూ. మీకు అది నోటీస్లోకి వచ్చిందా?
అదే నేను అడుగుతుంది, డెంగ్యూ కేసెస్ ఎక్కువ ఉన్నాయని నేను అడుగుతున్నాను.
మేడం, ఎర్రగుంట్లపాడు విలేజ్ కేసెస్కి వాళ్ళకి సిహెచ్సి సత్తెనపల్లి దగ్గర ఉంటుంది. వాళ్ళకి ముదురుపాడు పిహెచ్సికి వచ్చి డయాగ్నోస్ చేసేదానికంటే సిహెచ్సి సత్తెనపల్లి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో వాళ్ళకి ఉంటుందండి. సో వాళ్ళు అప్రోచ్ అయ్యేది ఫస్ట్ అక్కడ అప్రోచ్ అవుతారు. మా దగ్గరికి వచ్చినప్పుడు ఆ పేషెంట్ కనుక వచ్చి ఉంటే ఎన్ఎస్ వన్ ఖచ్చితంగా చేసి దాన్ని బట్టి మేమే రిఫర్ చేస్తాం.
లేదు లేదు మేడం, నేను అనేది ఏంటి అంటే మీకు
అందులో దాదాపు మూడు వర్కులు నియరింగ్ కంప్లీషన్ ఉన్నాయి. మిగతా చోట్ల కూడా పైప్ లైన్స్ అనేది పైపులు పర్చేజ్ చేసి వేయడానికి రెడీగా ఉన్నాయి. ఒక మూడు గ్రామాల్లో ఇప్పుడు పనులు జరుగుతూ ఉన్నాయి.
Mic దగ్గరగా పెట్టు.
ఒక త్రీ విలేజెస్లో వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. ఇంకా మిగతా విలేజ్లో కూడా త్వరితగతిన పనులు పూర్తి చేయడానికి చేస్తామని చెప్పి చెప్పుకుంటున్నాను. మనకి చెరువులకి నీళ్లు నింపుకోవడానికి గాను ఎన్ఎస్ కెనాల్స్ ద్వారా వాటర్ అనేది రిలీజ్ చేస్తూ ప్రస్తుతం రెగ్యులర్గా వాటర్ ఇస్తున్నామండి. ప్రతి చెరువును కూడా తప్పనిసరిగా హండ్రెడ్ పర్సెంట్ నింపుకొని ఉండాలి. ప్రతి గ్రామంలో ఎస్ఎస్ ట్యాంక్ చుట్టూ కూడా.
అందరికంటే ముందుగా ఇక్కడ పనిచేస్తున్నటువంటి అధికారులు అందరికీ అందరికీ ధన్యవాదాలు. మెయిన్గా చెప్పదలుచుకుంది ఏంటంటే, ఓల్డ్ స్టాఫ్ ఎవరెవరైతే ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి బయటకు వెళ్ళిపోయారో వాళ్ళ వాళ్ళ యొక్క సర్వీసెస్ని మనం యూటిలైజ్ చేసుకుంటున్నాం. వాళ్ళకి ఒకసారి మన సభాపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుందాం.
రెండోది మేడం, మేము ఎన్నోసార్లు నుంచి చెప్తానన్నాను, ఎర్రగుంటపాడు విలేజ్లో డిజిటల్ అసిస్టెంట్ లేరు మేడం. రెండోది సెక్రటరీ గారు లేరు పర్మనెంట్. మా అదృష్టం ఏంటంటే మా గవర్నమెంట్ రావడం వల్ల మేము వాళ్ళిద్దరిని మా విలేజ్కి తెప్పించుకోగలిగాం. అది మేము మేము కొత్త గవర్నమెంట్లో మేము సక్సెస్ అయ్యామని అనుకుంటున్నామండి. కనీసం పర్టికులర్ స్టాఫ్ లేకుండా మేము ఏ విధంగా వర్క్ చేయాలి అని మేము చాలాసార్లు అందరితోటి మాట్లాడున్నాం. ఎంపీపీ గారితో మాట్లాడున్నాం, ఎంపీడీఓ గారితో మాట్లాడున్నాం, ఈఓఆర్డీ గారితో మాట్లాడున్నాం, అందరితో మాట్లాడున్నాం. కానీ మాకు ఎప్పుడు సహకరించలేదని చెప్పొచ్చా అని అంటే నవ్వుతా హ్యాపీగా మాట్లాడుకుంటాం మేము, మేమందరం ఫ్రెండ్స్ లాగానే ఉంటాం, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ మా స్టాఫ్ మాత్రం మాకు రాలేదు. గత సిక్స్ ఇయర్స్ నుంచి మాకు సెక్రటరీ లేడు అంటే, ఒక సెక్రటరీ గారు లేకుండా, పర్మనెంట్ సెక్రటరీ గారు లేకుండా, అఫ్కోర్స్ వెంకట్రావు గారు చాలా బాగానే చేశారు మాకు, వాళ్ళ సర్వీసులు మాకు బాగానే ఇచ్చారు. బట్ పర్మనెంట్ సెక్రటరీ గారు ఉంటే ఆ విలేజ్ డెవలప్మెంట్ వేరే రకంగా ఉండిద్ది అనేది అందరూ తెలుసు ప్రతి ఒక్కరు. ఎందుకంటే నేను పర్మనెంట్ సర్పంచ్ కాదని చెప్పొచ్చేమో, ఎందుకంటే నేను హైదరాబాద్లో అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాను, ఇక్కడికి వస్తూ ఉంటాను రిపీటెడ్గా. అందువల్ల మేబీ నా డిఫెక్ట్ ఉండటం వల్ల కూడా కొంత ఆ, ఆ స్టాఫ్ ఆ టైంలో మేము తెప్పించుకోలేకపోయాం అనుకుంటాం. మెయిన్లీ ఈ మైక్ తీసుకోవడానికి నేను అసలు జనరల్గా ఎప్పుడు మాట్లాడనండి. ఈ మైక్ తీసుకోవడానికి మెయిన్ కాజ్, ఫస్ట్ టైం నేను ఈ సర్వసభ్య సమావేశానికి అటెండ్ అయ్యానంటే after new government, N D A government form అయ్యి.